ఈ పప్పు వేసుకు తింటే అంటండి రైనీ సీజన్లో వచ్చే malaria and typhoid and next ఎటువంటి జ్వరాలైనా సరే రావంట, మన దరికి చేరవంట. అంత బెనిఫిట్ ఉన్నటువంటి ఈ మునగాకు పప్పు ఈజీగా టేస్టీగా ఈ రెసిపీ అనేది నేను ప్రిపేర్ చేస్తాను అనమాట. చేసుకుని తినండి. అందరూ పసిరి వాసన వస్తుందని చెప్పేసి తినరు చాలామంది. అలా రాకుండా ఉండాలంటే ఈ పప్పు ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలి. హలో అండి అందరికీ, welcome back to our channel A to Z talks. ఇవాళ మనం చేసుకునే పప్పు ఏంటో ఆల్రెడీ మీకు చెప్పేసాను కదా, మునగాకు పప్పు అనమాట. ఆ పప్పు ఎట్లా ప్రిపేర్ చేయాలి ఏంటనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను ఫస్ట్ టైమే మునగాకు పప్పు ట్రై చేస్తున్నాను. ఇప్పటి వరకు కూడా ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ ఇంగ్రీడియంట్ ఎందుకు మర్చిపోయానా అబ్బా, అసలు ఎవరు వదలనే అని చెప్పి నేను చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఇప్పుడైతే నేను మునగాకు తెప్పించుకున్నాను, కారపొడి అండ్ నెక్స్ట్ వచ్చేసి పప్పు కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. దీంట్లో ఒక గుప్పుడేమో పప్పు చేసుకుని, ఇవాళ తెలుసు కదా మీకు, ఇవాళ ఏంటి గురువారం కదా, గురువారం పప్పు తింటాం కాబట్టి ఈవినింగ్ మళ్ళీ టిఫిన్ కాబట్టి ఈ రెసిపీ అయితే ఒక పూటకే చేస్తున్నాను అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చి మిగిలిందేమో మునగాకు కారపొడి చేసుకుందాం అని చెప్పి నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. అది కూడా చేస్తాను. కారపొడి అయితే ప్రజెంట్ ఇప్పుడు చేయలేదు, ఎందుకంటే కరెంట్ ఉండట్లేదండి మాకు ఎక్కువ, అందుకని చెప్పి కుదరట్లేదు అనమాట. ఎందుకంటే వానలు ఎక్కువ వస్తే కరెంట్ ఉండి సావదు కదా మరి, అది ఆ లైటింగ్తోనే అడ్జస్ట్ అవ్వండి అని చెప్తున్నాను అనమాట. కిటికీలు ఓపెన్ చేశాను అనమాట బయట, ఇక వాటితోనే లైటింగ్ అనమాట మనకి. వాళ్ళు నేను ఆల్రెడీ ముందుగానే మీకు చెప్పాను కదా, పోయినసారి పప్పు చేసినప్పుడు పప్పు అయితే ముందుగా నానబెట్టేసి ఉంచుకుంటున్నాను. ఎందుకంటే బ్లోటింగ్ ప్రాబ్లమ్స్, గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే పప్పు నానబెట్టుకోవాలి కదా 1-2 అవర్స్ అని చెప్పేసి. 4 అవర్స్ అంటే ఉండలేం కానీ 1 or 2 hours అయితే ఉండొచ్చు అని చెప్పి నేను 2 అవర్స్ ముందే నానబెట్టేసి ఉంచాను. అలాగే మునగాకు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను అనమాట. ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో నిజంగా తెలియదండి నాకు. ఉంటే కనుక రిచ్ ఐరన్ కంటెంట్ ఉన్న ఫుడ్ అండ్ నెక్స్ట్ వచ్చేసి విటమిన్స్, మినరల్స్, పొటాషియం, మెగ్నీషియం అన్నీ ఇది దీంట్లోనే ఉంటాయి అంటండి. పాలు, పెరుగు, అరటిపళ్ళు, ఈ వీటిలో ఉండేటువంటి అన్ని బెనిఫిట్స్ కూడా ఇందులోనే ఉంటాయంట. నిజంగా చాలా మంచిదంట. మనకి 300 రకాల అనారోగ్యాలు రాకుండా కాపాడుతూ ఉంటుందంట. మంచిది ఔషధాలకు గానీ అనమాట ఇది. దీన్ని వదిలిపెట్టుకున్నందుకు నేను చాలా అంటే చాలా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్
మన లేడీస్కి అయితే స్కిన్కి, హెయిర్కి అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి ఏమన్నా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ కూడా క్యూర్ చేస్తుంటండి. చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీనివల్ల. అంటే దీన్ని జ్యూస్ కింద కూడా కన్వర్ట్ చేసుకుని తాగొచ్చంట. అలా అయితే మనం తాగలేము, పచ్చివాసన వస్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నా మేబీ. అలాగే మనకి ఇప్పుడైతే ప్రజెంట్ పప్పులోకి ఏమేమి యూజ్ చేయాలో నేను చెప్పేస్తాను చూసండి. ఫస్ట్ పచ్చిమిర్చి స్పైసీనెస్ కోసం ఒక 7-8 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. అలాగే మునగాకు ఎలాగో కట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి దాన్ని శుభ్రం కడిగేసి ఆ పచ్చిమిర్చి వేసేసిన తర్వాత ఈ మునగాకు 2 గుప్పులు వేసుకోండి.
నేను ఒక పూటకే పప్పు చేశాను అనమాట. నేను అందుకే 2 గుప్పలు వేసుకుంటున్నాను. అది మిగతాది కారపొడి కొట్టడానికి అని చెప్పేసి అట్టే పెట్టేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చి ఇందులో యాజ్ టీజ్గా నేను చేసినట్టే పసుపు అండ్ కారం వేసేసుకొని కుక్కరు మరీ హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. పప్పు అయితే 3 విజిల్స్ వచ్చే వరకు అయితే అప్పుడు మెత్తగా అయిపోద్ది అనమాట. ఫాస్ట్గా పెట్టుకుంటే ఏమవుద్దంటే పప్పు ఉడకదు, విజిల్స్ అయితే వస్తాయి కానీ. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని శుభ్రంగా పప్పు ఉడికించుకోండి. ఈ పప్పు ఉడికే లోపల మనం ఇంకో పని ఏదైనా చేసుకోవచ్చు అనమాట ఇంట్లో. నేను స్పైసీనెస్ కోసం 8 పచ్చిమిర్చి చేశాను కాబట్టి మరీ అంత ఎక్కువ కారం వేయను, వేసుకున్నా.
కారం మాత్రం కొంచెం.
స్పూన్ కూడా వేసుకోలేదనమాట, తగ్గించేసుకున్నాను. ఎందుకంటే స్పైసీనెస్గా పచ్చిమిర్చి చేసాం కదా దాని గురించి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి చింతపండు మాత్రం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇది దీంట్లో పులుపు ఉండదు కాబట్టి, గోంగూర కాదు కదా అది, మామూలుగా తోటకూర పప్పు ఎట్లా చేసుకుంటాం అలాగే దీనికి కొంచెం యమ్మీగా ఉంటే బాగుంటుంది కాబట్టి చింతపండు కొంచెం వేసుకోండి. చింతపండు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట. ఇందులో యమ్మీగా ఉంటుంది, తినడానికి పుల్ల పుల్లగా ఉంటుంది అనమాట. ఇంకా అలా వేసేసి కుక్కర్ క్లోజ్ చేసేసుకోండి. కుక్కర్ మూత పెట్టేసి క్లోజ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మా ఇంటి ముందు అయితే కరివేపాకు చెట్టు ఉంటా ఉంది కానీ ఇదేంటో చూడండి, కరివేపాకు చెట్టు మా ఇంట్లో ఉంటే కరివేపాకు అంతా అట్టుకుంటుంది అనమాట. వెరైటీ అనమాట ఇది. ఈ కింద ఉన్న చిగుళ్ళే కోసుకొని మేము పప్పులు వేసుకుంటాం, మిగతా జనాలు ఎవరైనా వచ్చినా గోడలకి కోసుకోవడం లేకపోతే కింద అటు నుంచి అందుకొని కోసుకోవడం చేస్తారనమాట. మా సైడ్ అయితే కరివేపాకు అమ్మరు. ఇలా మామూలుగా ఎవరింటి దగ్గర పడితే వాళ్ళ దగ్గర కరివేపాకు ఉంటుంది. కొన్ని కొన్ని ఏరియాలో అయితే కరివేపాకు అమ్ముకుంటారనమాట. నేను ఈ సన్నజాజి పూలు కోసుకొని కట్టుకుని పెట్టుకుంటున్నాను. వర్షం నిన్న నుంచి వస్తూనే ఉందండి, అందుకనే పూలు అట్లా ఉన్నాయన్నమాట. మొగ్గలు కోసుకుంటే బాగుంటాయి కానీ విడిచిపోయిన పూలు ఇవి. ఆడ తీసుకొచ్చాడు కట్టుకున్నాను నేను, మా తమ్ముడు తీసుకొచ్చాడు కట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇంట్లో పని కుక్కర్ విజిల్స్ వచ్చే వరకు కూడా ఈ పువ్వులు కట్టుకున్న తుక్కు అండ్ నెక్స్ట్ వచ్చి ఆకుకూర అదంతా ఒలిసిన తుక్కు అదంటుంది కదా, మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం పని ఈజీగా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిరాగ్గా ఉండదు అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ వెంటనే ఓపెన్ చేసేయకండి, ఏదో మెసేజ్ వచ్చిందో చూసి వెళ్ళిపోతున్నాను అనమాట నేను. వెంటనే పప్పు ఉడికిపోయిన తర్వాత వెంటనే ఓపెన్ చేసేసి కుక్కర్ విజిల్ తీసేసి ఓపెన్ చేసేయకండి, ఎందుకంటే దాంట్లో వాటర్ ఉండొచ్చు అండ్ నెక్స్ట్ ఆవిరి వచ్చేసి మన మొహమే పడవచ్చు, కాలిపోద్ది అనమాట. ఆవిరంతా పోయిన తర్వాత అలా చేయి పెట్టి చూసుకోండి, మీకు తెలుస్తుంది ఎంత హైట్లో ఉంది ఏంటి ఆవిరి అనేది. అప్పుడు ఓపెన్ చేసుకోండి. నేనైతే అలాగే చేస్తాను అనమాట. ఈ పప్పు ఇంకా తాలింపు వేసుకుంటే పని అయిపోద్ది అని చెప్పేసి నేను ఇంకా తీసేసాను. నేను యాజ్ టీజ్గా చేసే ప్రాసెస్ అంటే మీకు తెలుసు కదా. ఫస్ట్ అయితే ఆ పప్పులో ఉన్నటువంటి ఆ వాటర్ వచ్చి గిన్నెలో తీసుకుంటాను, లేకపోతే పప్పు మీద పెట్టేటప్పుడు అది కూడా మొహం మీద పడిపోద్ది మనకి. నాకు ఎక్స్పీరియన్స్ అనమాట, అందుకని నేను అలా చేస్తాను.
నా జాగ్రత్తలో ఉండాలి కదా మరి. అయితే ఇంకా వేరే గిన్నె తీసుకున్న శుభ్రం కడిగేసి దాంట్లో ఈ పప్పులో ఉన్నటువంటి వాటర్ యాడ్ చేసుకుంటాను నేను. వాటర్ యాడ్ చేసేసుకొని తర్వాత పప్పు మెదుపుకుంటాను అనమాట. ఇలా పప్పు మెదుపుకోవడం వల్ల ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఈ ఉప్పు వాటర్ తీసేసి వేసిన తర్వాత మెదుపుకోవడం వల్ల ఇది ఏమవుద్దంటే తొందరగా మెదుపుకోవడానికి మెత్తగా అవుద్ది అనమాట. అది పప్పుతో మెదిపితే మెత్తగా రుబ్బటానికి మెత్తగా అయిపోద్ది అనమాట పేస్ట్ లాగా. ఆ వాటర్ ఉంటే కనుక అది మీద పడుతుందని చెప్పి మనం అంత గట్టిగా రుబ్బమన్నమాట. అది దీంట్లో ఉన్న బెనిఫిట్. ఇంకా అది రుబ్బేసి ఉప్పు ఉందో లేదని చూసుకుంటున్నాను అనమాట. ఉప్పు ఉంది, మొత్తం అన్ని పర్ఫెక్ట్గా సరిపోయినాయి. నాకు పులుపు ఉంటేనే, ఉప్పు పులుపు ఉంటేనే కూర బాగున్నట్టు అనమాట. నేను కొంచెం స్పైసీనెస్ ఎక్కువగానే అంటే ఉప్పు కారాలన్నీ గట్టిగానే తింటాం అనమాట. దాని గురించి అలా చూసుకుంటాను నేను. ఆకుకూర పప్పు అంటే ఖచ్చితంగా పులుపు ఉండాలండి. పులుపు లేకపోతే తినలేము. తర్వాత పోపు అనమాట. పప్పు కమ్మగా ఉండటానికి మనం ఎంతైతే కష్టపడతామో అలాగే ఈ పోపేసే విధానం కూడా కరెక్ట్గా లేకపోతే కనుక పప్పు కమ్మదనం అనేది రాదనమాట. అన్నీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలి. ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, మెంతులు, ఇంకేంటంటే మస్ట్ అండ్ షుడ్గా వెల్లుల్లిపాయ.
అసలు పప్పుకి మంచి ఫ్లేవర్ రావాలంటే మెంతులు ఉండాలండి. తర్వాత నెక్స్ట్ వచ్చి వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవి అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. మన యమ్మీ అండ్ టేస్టీ పప్పు రెడీ అయిపోయింది కదా, దీన్ని ఎలా ఉందో టేస్ట్ చేద్దాం పదండి. వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని శుభ్రంగా చక్కగా పప్పు కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది అనమాట. మునగాకు పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఫస్ట్ ముద్ద పెట్టుకుని దాన్ని ఆస్వాదించుకుంటూ తింటే చాలా అంటే దానికి అమ్మదనం తెలుస్తుంది అనమాట. స్పీడ్ స్పీడ్గా తినేస్తే ఎప్పుడూ కూడా టేస్ట్ తెలీదు. ఏ కూరగాయలైనా సరే, ఆకుకూరలైనా, అన్వైనా ఏదైనా సరే దాన్ని ఆస్వాదిస్తేనే తెలుస్తుంది అనమాట. నా పప్పు అయితే చాలా అంటే చాలా ఫస్ట్ టైం చేసినా చాలా బాగా వచ్చింది. మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన రెసిపీ ఫాలో అయిపోండి, ఓకేనా? మరి అయితే యమ్మీ అండ్ టేస్టీ మునగాకు పప్పు అయితే చాలా టేస్టీగా ఉంది. వర్షాకాలంలో ఖచ్చితంగా వీక్లీ వన్స్ అయినా సరే, అలాగే మంత్లీ 2 టైమ్స్ అయినా వండుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ.